హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను పచ్చి టమాటాలతో చట్నీ చేస్తున్నాను. చాలా బాగుంటుందండి. ఇది వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తిన్నామంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకునేసి 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకోవాలండి. పల్లీలను బాగా వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకునేసి మనం బాగా వేయించుకోవాలి. పల్లీలు తర్వాత ఒక స్పూను జీలకర్ర బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక 8 వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా మనం ప్యాన్లో వేసుకునేసి ఒక నిమిషం పాటు ఈ ప్యాన్కు ఉండే వేడికే మనము బాగా వేయించుకోవాలి. ఇలాగా మనము ఈ పల్లీలు, జీలకర్ర, తర్వాత వెల్లుల్లి రెబ్బలను వేయించుకునేసి ఒక ప్లేట్లోకి తీసుకునేసి చల్లబడిన తర్వాతనే మనం మిక్సీ పెట్టాలి. ఇది చాలా బాగుంటుంది. ఏ టిఫిన్స్లోకైనా కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఇలాగా ఈ పల్లీలు, జీలకర్ర వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఒక నిమిషం పాటు బాగా వేయించుకునేసి మనము చల్లబడిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకునేసి కోర్సుగా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకునేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత పచ్చి టమాటాలు నేను ఒక 4 తీసుకునేసి స్లైస్గా కట్ చేసి వేసానండి. ఈ పచ్చి టమాటాలు వేసిన తర్వాత బాగా కలుపుకునేసి పచ్చిమిరపకాయలు వేస్తే చాలా బాగుంటుందండి. ఒక 5 పచ్చిమిరపకాయలు వేసుకునేసి ఒకవేళ కారం ఎక్కువ కావాలనుకుంటే ఈ పచ్చిమిరపకాయలు అనేది కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేను ఒక 5 వరకు వేసాను, ఒక 8 వరకు అయినా వేసుకోవచ్చు. కొద్దిగా చింతపండు అనేది చిన్న నిమ్మకాయ సైజు చింతపండును తీసుకునేసి ఈ ప్యాన్లో వేసి బాగా వేయించుకోవాలండి. ఇలాగా వేయించుకునేసి ఇవి టమాటాలు మగ్గేలోపు మనము మిక్సీ జార్లో వేసుకున్న పల్లీలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ కోర్సుగా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ టమాటాలు, పచ్చిమిరపకాయలు, చింతపండు అంతా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనము మొదట ఈ మిక్సీ జార్లో పచ్చిమిరపకాయలు వేసుకునేసి చింతపండు వేసుకునేసి బ్లెండ్ చేసుకునేసి తర్వాత మనం పచ్చి టమాటాలను కూడా వేసుకునేసి మనం కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలండి. దీనికి తాలింపు కూడా అవసరం లేదు. తర్వాత నేను ఒక గిన్నెకి తీసుకునేసి పచ్చి కొత్తిమీరను తీసుకునేసి సన్నగా కట్ చేసుకునేసి ఈ విధంగా వేశాను. ఒకవేళ తాలింపు అనేది పెడితే పెట్టచ్చు, కానీ నేను ఇక్కడ తాలింపు అనేది పెట్టలేదండి. ఎందుకంటే అన్నంలోకి ఈ విధంగా బాగుంటుంది, చపాతీలకైనా ఏ టిఫిన్స్లకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. పచ్చి టమాటాలు, పచ్చిమిరపకాయలు వేసి చాలా బాగుంటుంది. Thank you.